ప్రత్యేకంగా ధన్యవాదములండి. డ్రాలో నాలుగవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదర్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. రామన్ సమ్మ జత. తదుపరి జత వారు సిద్ధంగా రావాలి. తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ సిద్ధంగా ఉండాలి. అంజీ, అంజన్న స్వామి ఎక్కడ? బ్యాటరీలు మార్చి త్వరగా రావాలా? బ్యాటరీలు మార్చాల, త్వరగా రావాలా? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి కూడా 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఎన్నేళ్ళు ఏడగలుగుతాయి నొప్పులు కాదు.
మన సీనియర్స్ చేయొచ్చు కదా వాటిని.
ఈ 2 ఏళ్ళు 3 ఏళ్ళు వెళ్తాయి సీనియర్ మీద దింపిన తర్వాత నేను అంటున్నాను.
ఇది పెద్ద బండి.
ఇది నిన్న అయిపోయిందా?
ఇయ్యాల.
నేను ఓల్డ్ దీనికన్నా చిన్నది.
చిన్నదా?
తెలుగు ఇంకా పాల పళ్ళ.
పెద్దదా?
విన్నర్దే పెద్దది.
చంద్రబాబు, చంద్రి, జోలు పెట్టుకోరా. పట్టు ఈ ఆడ పట్టు పోయింది. ఇద్దరు లేచిపోయారు.
ఈ యొక్క కార్యక్రమానికి తన విలువైన సమయాన్ని కూడా కేటాయించి ఈ యొక్క తిరునాళ్ళు చూడాలి, స్వామివారిని దర్శనం చేసుకోవాలి, ఎటువంటి పరిస్థితులను ఈ ప్రాంగణానికి విచ్చేయాలని విచ్చేసి ఇంతటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి జయప్రదం చేయడానికి సహకరించినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారికి ప్రత్యేకంగా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. స్వామి శరణమయ్యప్ప, ఓం నమః శివాయ.
ఎవరెడీ?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదర్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా రామన్ సమ్మ జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత బయలుదేరి రావాలండి. తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
వాళ్ళు వచ్చే మళ్ళీ ఇబ్బంది కాదు, వాళ్ళు వచ్చే మళ్ళీ ఇబ్బంది కాదు.
హలో, ఏడు ఉండంలే, బండ పందెంలో ఉండం. కొండయ్య స్వామి, కొండయ్య స్వామి రేపు చూస్తలే.
పా స్వామి, పా స్వామి, పా. పా స్వామి, పా. పోవాలంగా. అవతల బా, మొత్తం బయట బా.
అంత బాగాలేదు, అంత ఏం లేదు.
Hello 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 hello. Srivalli Devasena Subrahmanyeswara Swamy ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం కేదర్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రామన్ సమ్మ జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
హుషారుగా ఉండాలా?
ఎంత అయ్యి?
5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 17 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఓ తినారు. అది మాయాడు తింటాడు.
శనక్కాయలంట తిను. శనక్కాయలంట తిను. వద్దంట, వద్దంటలే శనక్కాయలు.
రారా. ఇక్కడ ఉన్నాయి కదా, మన తీసుకున్నాడు కదా, మన తీసుకున్నాడే. తీసుకో. కాడికి వచ్చినాయి. ఏమి ఇచ్చారేమో తెలియదు. ఏమో రేపు తెచ్చుకోవచ్చు నేను. ఏడు పట్టుకున్నాడు తెచ్చాడు. ఏంటి చాలే.
అది
అదా పుట్ట టీ షర్ట్ ఈడే.
ఈ పక్క తీసట.
ఇచ్చింది.
హలో, చెప్పు స్వామి.
ఎందు
ఎందుకు సంతకాడికి వస్తాం ఏంది? సరే రా.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
యాడికి పోతా?
1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అరకలు పెట్టద్దు, ఇంకా జనాలు చెయ్యి బాగా చేసుకోవాలా.
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్, బీరం కేటర్ శర్వణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి జతైనటువంటి శ్రీ కాసిరెడ్డి నారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ధర్మ దక్ష జత సిద్ధంగా ఉండాలా. రామన్ సాంబా జత పోటీలో ఉన్నాయి. తదుపరి జత పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారి జత బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ వారి జత కన్నా 8 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! 158,118 రూపాయల కట్ట కట్ట. ఆషామాష కాదు మరి. కొండయ్య స్వామి ప్రాంగణంలో మొట్టమొదటి బహుమతి సాధించాలంటే అసివిధాల మరి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 57 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అదిగో ఆ ఎర్ర సొక్క పిల్లోడు ఇచ్చాడు పో డబ్బులు. ఇదిగో ఇటు పక్క, అదిగో ఆ ఎర్ర సొక్క పిల్లోడు.
ఫస్ట్ హాఫ్ హిట్ అయింది, సెకండ్ హాఫ్ హిట్ అయితేనే సినిమా హిట్ మరి. సెకండ్ హాఫ్ స్టార్ట్ అయింది ఇప్పుడే.
ఏ ఈరా 30,
ఆహా!
ఈరా 30 చిల్లరలే వీరా, చిల్లర వందలు లేని దగ్గర. ఈరా.
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదని బయలుదేరి రావాలా?
30 డబ్బులు ముందు, 30 డబ్బులు.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేశ్వర గారి జత కన్నా 21 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి.
నేను ఫోన్ పే కొట్టాలా? ఒరే ఈరా చెయ్యి లేదంటే శనక్కాయలు ఉడకబెట్టాను వాళ్ళ దగ్గరికి.
కాదు, నేనేయకుండా తేమంటున్నా.
ఆహా, కేకలు రావాలా మరి? జనాల్లో స్పందన, విజిల్స్ కేరింతలు కొట్టాలా మరి? ఆహా, ఆహా, చంద్రుని
ఎడల్పే ఉంచలే, కొద్దిగా పట్టొద్దు.
తిరుమల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలి.
ఏమమ్మా, ఒకటి తీసుకుంది, నాలుగు తీసుకున్నావు.
10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 22 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
చెప్పానా ఇంకో ప్యాకెట్.
కావాలో చూసి అబ్బా.
నేను చెప్పింది బీరం
కేకలు రావాలన్నా సమయం లేదు మిత్రమా.
నీళ్ళు తాగేదు కూర్చుందిరా.
శరణమా రణమంగా అంటే
నీళ్ళే మా వయసు ఏంటి
పోరాటం చేయాలన్న సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది.
మామ ఐసు
చంద్రాడి
వద్దా?
మేము తిన్నాం, అయిపోయింది.
వాళ్ళు 40 రూపాయలు 50 తిన్నారు. ఇంకేం తింటారు?
పోనీ ఆయన తెచ్చున్నాడు. కోరని నువ్వు కూడా ఎచ్చానే ఉంటుంది దానా.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదర్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత
చంద్రుడు అయితే
మార్కాపురం, ప్రకాశం జిల్లా.
రామన్ సంబంధిత 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల
నువ్వు తెచ్చుకోవాలా?
మేము తినే వచ్చింది, మీకు వేసరికి లేట్ అయింది.
14 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 33
అన్నదినే
అన్నం అప్పుడే తింటారా నీ మాయ?
సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 33 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి 104 అడుగుల 1 అంగుళ దూరాన్ని లాగాలా. సమయం 4 నిమిషాలు. రాజనా మిరపకాయలు రాదు రాదయ్యా.
వాళ్ళిద్దరికి తెచ్చుకుంటారు. ఆయనకి మేము వెళ్తున్నాం.
ఆయన చీకుతుండలే.
కేకలయ్యాల జనాలు మరి చివరికి వెళ్ళిపోతారు.
మాయవాడికి.
మాయవాడు సాటనే పెట్టుకున్నాడు.
అటు చివరకు వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరకు రావాలా, తిరిగి 104 అడుగుల 1 అంగుళ దూరాన్ని రావాలా.
తింటావా?
రెండవ స్థానంలో కొనసాగాలన్నా సమయం ఆఖరి 3 నిమిషాలు ఉన్నది.
కన్నా పడతాయిలే.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మళ్ళా ఇటు చివరకు వచ్చి తిరిగి 104 అడుగుల అంగుళాల
లేదు.
రావాలని జనాల స్పందన విజయం చూడాలి గట్టిగా.
వంద మరి బిట్లే.
అటు చివరికి వెళ్ళాలా, తిరిగి 106 అడుగుల కొండల ఇంటి దగ్గరికి రావాలా మళ్ళీ.
100 బిట్లు లేపుతారంటే ఇవి కూడా కాంపిటీషనే, నువ్వు కాదంటివి. అతను పట్టినాయ్యా.
ఆహాహా, మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది.
చేస్తుర్రే ఉద్దరోడు చాండే వేసిండు మొత్తం. ఇయే
సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 104 అడుగుల కంబలం లాగాల మరి. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 104 అడుగులు ఒక్క అంగుళం దూరాన్ని లాగాలంటే దాదాపు ఇక్కడికి రావాలా మరి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా దాదాపు ఇక్కడికి రావాలి మరి. వెనుక ఇంకా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
లాస్ట్కు మెత్తబడుతున్నాయి ఇది ఆమె.
చివరికి వెళ్ళిపోతాయి. కేకలు రావాలి మరి. ఆహా, 40 సెకండ్లు. ప్రస్తుతానికి అతడు రెండవ స్థానంలో కొనసాగుతున్నాను. రావదన్నా హలో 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 హలో. 30 సెకండ్లు రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రస్తుతానికి. 20 సెకండ్లు. 15, 10, 10 5.
తగిలిచ్చారుకే సరిపోయా.
సమయం పూర్తయినది.